అది తిరుమలపాలెం మండలం, పాతర్లపాడు. ఫస్ట్ వచ్చి 4 గేదెలు కొనుక్కొని వెళ్ళామండి.
ఎవరు తీసుకెళ్ళారు 4 గేదెలని?
మా అల్లుడు
మీ అల్లుడి పేరు ఏం పేరు?
విష్ణు.
విష్ణు తీసుకెళ్ళాడు. విష్ణు తీసుకెళ్తే 2 గేదెల్లో 2 గేదెలు ఒకటి కొద్ది గుడ్లమై వస్తుంది, ఒకటేమో 5 నెలలు సీముడిది.
తీసుకుని వచ్చా. ఒకటో ఒక 5 నెలల సీడిది.
5 నెలల సీముడి దాన్ని దీన్ని కూడా తీసుకుని వచ్చేసారు మీరు.
మనం తీసుకెళ్దామండి.
అవును
ఇక్కడ ఇంకొక మంచి గేదెల్ని, ఇంకో జత గేదెల్ని మనం తీసుకుని 2 ఈయన్ని ఆడదోళ్లతో ఉన్నాయి తీసుకెళ్ళడం జరిగింది.
అవును, 2 గేదెలు
ఇదిగో ఇప్పుడు కూడా ఎక్కించాం.
ఎక్కించాం.
మీకు అన్ని విధాలుగా ఇక్కడ మీ ఏ ఇబ్బంది లేకుండా మీకు చూసి ఒక 20,000 మీరు ఇచ్చేలాగా ఎక్స్ట్రా అయ్యింది అంటే
20,000 మళ్ళీ తీసుకొచ్చిన వాడికి రిటర్న్ ఇచ్చిన వాడికి మళ్ళీ 20,000 రూపాయలు రిటర్న్ ఇచ్చి వీటిని తీసుకెళ్తాను.
తీసుకున్నాం. కానీ మనకు నచ్చిన గేదెనే తీసుకున్నామా లేకపోతే ఏ గేదెనైనా తీసుకున్నామా?
మనకు నచ్చిన వాటిని తీసుకున్నాం.
మీకు ఏ ఇబ్బంది లేదు కదా ఇక్కడ.
తీసుకొని వాళ్ళు ఏం ఇబ్బంది లేదు, ఏం ఇబ్బంది
మేము ఏమన్నా ఇబ్బంది పెట్టేసి ఏమన్నా రాసి రంపాలు పెట్టేసామా? ఒకవేళ మీకు డబ్బులు వద్దంటే కనుక, గేదెలు వద్దంటే కనుక డబ్బులు కూడా ఇచ్చేస్తానన్నాం.
లేదు.
ఇస్తానన్నాం లేదా?
డబ్బులు ఇస్తానన్నారు.
నువ్వు మొగమాటంగా చెప్పొద్దన్నా, ఏమన్నా ఉంటే చెప్పే, నీకు ఇబ్బంది ఏం లేదు.
డబ్బులు ఇస్తానన్నారు.
డబ్బులు
వాటికి పడ్డ రేటు మేము దొరకొచ్చిన వాటికి ఎంత రేటు పడ్డదో అంతా ఒక 10,000 కటింగ్ చేసేసి మిగతా డబ్బులు ఇచ్చేస్తామని చెప్పారు.
10,000 తగ్గించుకుని, 10,000 చూడండి, 10,000 తీసుకుని తగ్గించుకుని మిగతా డబ్బులు ఇచ్చేస్తానన్న.
కట్ చేసి ఇచ్చేస్తామని చెప్పారు.
మాకు డబ్బులు వద్దండి, ఒక 10,000 అయినా 20,000 అయినా మాకు నచ్చిన దాంట్లో గేదెని తీసుకుంటామని తీసుకోవడం జరిగింది.
మాకు డబ్బులు వద్దు, గేదెలే కావాలి.
ఇది 2-4 గేదెలు తీసుకెళ్లారు, మళ్ళీ తీసుకురావడం జరిగింది. 2 గేదెలు, 2 గేదెలు మార్చడం జరిగింది. మార్చుతారండి. ఇప్పుడు కొంతమంది కామెంట్లు అలా ఇలా పెడుతున్నారు, అలా ఇలా పెట్టొద్దు ఎవరుని. డైరెక్ట్ ఇగో మాది మర్రిపాక, జగ్గంపేట మండలం, తూర్పుగోదావరి జిల్లా. డైరెక్ట్ వచ్చి ఇక్కడ కానీ అబ్బు డైరీ ఫామ్ కానీ ఈ నా డైరీ ఫామ్ కానీ రండి, వచ్చి చూసుకోండి. మేము దూరం వాళ్ళు కాదండి, దగ్గర వాళ్ళు, చూసుకోండి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చలేదనుకో డబ్బులు ఒక 10,000 తగ్గించుకుని డబ్బులు ఇవ్వడం జరుగుద్ది.
ఎక్కించిన బిడ్డ.
లేదనుకో గేదెలు ఒక 20,000 పడినా మీరు నచ్చిన గేదెలు తీసుకోండి, తోలుకెళ్ళడం జరుగుద్ది. ఓకేనండి. మీ పేరు చెప్పండి.
ఓకే, నా పేరు శేఖర్ అండి, కోసూరు శేఖర్.
మీ పేరు శేఖర్. ఇంటి పేరు చెప్పండి. కోసూరు శేఖర్. తమ్ముడు నీ పేరు ఏం పేరు?
మహేష్.
మహేష్. ఇంటి పేరు కూడా చెప్పాలి తమ్ముడు.
అల్లేపల్లి మహేష్.
మీ పేరు కూడా చెప్పండి. ఇంటి పేరు పాటు ఉపేందర్ రెడ్డి.
తాటు ఉపేందర్ రెడ్డి. ఉపేందర్ రెడ్డి.
అదండి వీళ్ళ ముగ్గురు అంటే వాళ్ళు వచ్చారండి. వాళ్ళకి మనకి మాటలు కుదరక వీళ్ళు పెద్ద మనుషులుగా మయంగా ఉండి సెట్ చేశారు. వీళ్ళకి నచ్చినవి ఇగో ఈ ప్రోడక్ట్ నచ్చిందని తీసుకుని ఎక్కించుకున్నారండి గేదెలు. వీళ్ళు తీసుకెళ్ళి 1,10,000 అండి, 1,05,000కి తీసుకెళ్ళారు. అయ్యి ఆ 2 గేదెలు అండి. మళ్ళీ 1,50,000 గేదెలను ఎక్కించి పంపిస్తున్నాం అండి మనం.
3 లక్షల రూపాయలు.
3 లక్షల రూపాయలు.
ఓకే.
Okay boss.